ఈరోజు చిప్పగిరి మండలంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరుడు గుమ్మనూరు గ్రామానికి చెందిన శ్రీధర్ తన వ్యక్తిగత పనుల మీద చిప్పగిరికి వచ్చారు. దీన్ని గమనించి నూతనంగా ఎన్నికైన ఆలూరు వైసీపీ ఇన్ఛార్జ్ విరూపాక్షి వర్గీయుడు పెద్దయ్య శ్రీధర్పై మూకుమ్మడిగా దాడి చేశారు. సమాచారం తెలుసుకున్న Aluru market yard chairman Gummanuru Narayana ఈ దాడిని ఖండించారు. ఇలాంటి సాంప్రదాయం మంచి పద్ధతి కాదని, ఇలాంటి దాడులు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డికి, ప్రభుత్వానికి, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఆలూరు విరూపాక్షి అభ్యర్థిత్వంపై పునరాలోచించాలని కోరుతున్నాను అని కోరారు.
వాళ్ళ ఐదు నలుగురు కలిసి నా పైన, మా బావ పైన దాడి చేయడం జరిగింది. దాడి చేస్తుండగానే అక్కడ పక్కన ఉన్న స్థానికులందరూ కూడా వచ్చి వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఇంతలోపు మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏఎస్ఎస్ఆర్ వాళ్ళు వాళ్ళు రావడంతో అతను పారిపోవడం జరిగింది. లేకపోతే ఇవాళ మేము ఏమైపోయిండో మాకు తెలియదు. కాకపోతే ఇవాళ రాజకీయం ఇంకా ఏం లేదు, ఎక్కలేదు. ఆయనకి ఇంకా ఈరోజు ఇన్ఛార్జ్ ఇచ్చిన ఏమంటేనే ఆయన ఏ ఏమాత్రం ఆలోచించుకోకున్నట్ల అనుచరులు పంపించి, రౌడీ షీటర్లు పంపించి మా పైన దాడి చేయడం చాలా ఇదిగా ఉందండి. మాకు కొడవెన్లు తీసుకొని రావడం కానీ జరిగింది. అంతలోపల అక్కడ లోకల్లో ఉన్న, ఇక్కడ పక్కనే ఉన్న స్థానికులందరూ కూడా ఆపడం జరిగింది. మనకి సిచ్యువేషన్ అయితే అనుచరులు రావడము, మా పైన దాడి చేయడము, కొడవెన్లు తీసుకురావడము అన్నీ కూడా జరిగాయి. దాని తర్వాత అక్కడ ఉన్న స్థానికులు ఆపడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా తల్లిదండ్రులను, మా తమ్ములను అందరినీ కూడా చాలా నీచంగా మాట్లాడారు. ఇంకా అయిపోయింది, మీ భవిష్యత్తు అయిపోయింది, మీ జయరాం భవిష్యత్తు అయిపోయింది, మా ఎమ్మెల్యే చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షి ఇవాళ నుండి మీకు మీ చిప్పగిరి మండలంలోన మీరు ఏమాత్రం కూడా తిరగలేరు, ఇంతవరకు తిరిగిన కార్యకర్త కూడా ఎవరు తిరగలేరు, మీరు ప్రతి ఒక్కరిని కూడా నరకుతాం, మేము ఒకప్పుడు మేలు మేలు చంపిన వాళ్ళు మేము అని చెప్పేసి అని గట్టి గట్టిగా అరవడం కూడా జరిగింది. చాలా ఘోరంగా కూడా మాట్లాడారు మా మా పైన, మా కుటుంబం పైన. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఏం పేరు నీ పేరు? యా ఊరు?
శ్రీధర్ నా పేరు, నా సొంతూరు వచ్చేసి గుమ్మనూరు అండి.
చిప్పగిరి మండలానికి చిప్పగిరి మండలంలో ఇరుపాక్షికి ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఇచ్చినారని ఇరుపాక్షికి సంబంధించిన వైకుంఠం శ్రీరాములు దంపతుల హత్య కేసులో ప్రధాన ముంద ముద్దాయినటువంటి పెద్ద పెద్దయ్య పెద్ద పెద్దయ్య కుమారులిద్దరు, వాళ్ళిద్దరూ వాళ్ళ బామరిది ముగ్గురు కలిసి ఈరోజు మా అబ్బాయి అయినటువంటి శ్రీధర్ చిప్పగిరికి పని విషయంలో వచ్చింటే ఇంకా విరూపాక్షికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, నా కొడకల్లారా మీ కథ చూస్తాం, మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, ఈ నియోజకవర్గంలో భయభ్రాంతులకి గురి చేస్తాం, ఈ రోజు నుంచి మేమంటే ఏమైనా చూపిస్తామని చెప్పి ఈరోజు ఇరుపాక్షి ఇరుపాక్షికి సంబంధించిన పెద్ద పెద్దయ్య కుమారుల్లో పెద్ద పెద్దయ్య కలిసి ఈరోజు ఒక్కడనే చూసుకొని వాళ్ళు దాడి చేయడానికి ప్రయత్నిస్తే వాళ్ళు హత్యకు కానీ పాల్పడే విధంగా వాళ్ళ కట్లు అన్నీ తీసుకొని వచ్చి మా ఓన్ని హత్యా ప్రయత్నం చేయడానికి కూడా వాళ్ళు వచ్చింటే అక్కడే స్థానికంగా ఉండే వ్యక్తులు పట్టుకొని ఇడిపిస్తే పోలీసు వాళ్ళు అడ్డం పైన పోలీసు వాళ్ళ పైకి కూడా వాళ్ళు నూకేసి పక్క పారిపోవడం జరిగింది. అయితే ఒకటే అర్థం చేసుకుంటున్నాం, ఇది జయరామన్న మంత్రిగా ఉన్నా ఎమ్మెల్యేగా ఉన్నా ఐదు సంవత్సరాలు ఎక్కడైనా గలాట్లు జరిగినావా? మేము ఎక్కడైనా దౌర్జన్యం చేసినామా? మేము ఎవరినైనా కొట్టినామా? ఎక్కడ జరగలే. ఈ రోజు నిన్ను నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగానే ప్రకటిస్తేనే వైకుంఠం దంపతుల హత్య కేసులో ముద్దా అయినటువంటి పెద్ద పెద్ద అయితోన ఈ రోజు చిప్పగిరిలో రౌడీయిజం చేపిస్తున్నావు. ఈ రౌడీయిజం చేపిస్తే ఈ జనాలంతా చూసుకుంటే ఊరికే ఉండవు. ఇరుపాక్షి గారు చెప్తున్నా, ఈరోజు మేము కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాము. యా రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అన్నకి యా రోజు చెట్టు పేరు మేము తేలే. ఈ రోజు నిన్ను నిన్ను నియోజకవర్గంగా ఇన్ఛార్జి ప్రకటిస్తేనే ఒక ముద్ద అయినటువంటి ప్రధాన ముద్ద అయినటువంటి రౌడీ షీటర్ పెద్దన్నతన ఈ రోజు మమ్మల్ని అందరినీ మా పైన హత్యా ప్రయత్నాలు చేపించాక ఈరోజు దిగి దిగజారినామంటే నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు తెలుసుకోవాల్సిందే. ఇలాంటి నాయకులు ఎమ్మెల్యే అయితే మనకి భవిష్యత్తు ఉందా అన్నా? జగనన్న మొక్కి చెప్తామన్నా నీకు, ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా వాళ్ళ హత్యా రాజకీయాలకు పాల్పడతారన్నా దయచేసి మొక్కి చెప్తున్నాం. నేను వైఎస్ఆర్సీపీ తరఫున మన పార్టీ కోసము ఎన్నో విధాలుగా మేమంతా కష్టపడినామన్నా. కష్టపడి ఆ రోజు జడ్పీటీసీగా చేపించిన వ్యక్తి నేనన్నా గుమ్మనూరు నారాయణ. ఈ రోజు రౌడీజం చేస్తున్నారు, హత్యా రాజకీయాలు చేస్తున్నారు. అలాంటివి చేస్తే మేము చేతకా కదన్నా, వైఎస్ఆర్ పార్టీకి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో మేము ఏ ఒక్కటి కూడా మేము చేయకోకుండా సానుకూలంగా చేరామని చెప్పిన ఊరికే ఉన్నాం. అనుకుంటే అనుకుంటే మేము అనుకుంటే ఏ ఒక్కరిని కూడా మేము మా మా ముందు తిరిగాడేవాళ్ళు కాదన్నా. మా నైజం అది కాదన్నా, మా అన్న నేర్పలేదన్నా జయరామన్న. అన్నా ఇరుపాక్ష అన్నా నీకు ఇప్పుడు చెప్తున్నా, నువ్వు ఈ రోజు గెలుకున్నావు, మన మన వైఎస్ఆర్ పార్టీకి చెడ్డ పేరే వచ్చే విధంగా నువ్వు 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 గెలుకున్నావు. ఇది గుర్తుపెట్టుకోనన్నా, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులుంటే మనకి చెడ్డ పేరు వస్తుంది అన్నా. జగన్ అన్న చెప్తున్నా, మీరు ఇంకా పరిశీలించి అలాంటి వ్యక్తిని ఉండాలా వద్దా మీరే నిర్ణయం తీసుకునే విధంగా చేస్తారని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నామన్నా మేము. అన్నా ఇంకా అధికారికంగా మన పార్టీ ఆఫీస్ నుంచి ఎక్కడ కూడా ఇరుపాక్షి పేరు ప్రకటించకుండా ముందే మా ఇరుపాక్షి ఎమ్మెల్యే ఇక్కడ మేము చేసిందే, మేము మేము నిర్ణయించేదే రాజ్యం, మేము చేసిందే రౌడీయిజం, మమ్మల్ని ఎవరు ఆపలేరు. మేము ఆల్రెడీ వైకుంఠం దంపతుల హత్య కేసుని ప్రధాన ముద్దాయి, నన్ను ఎవరు ఏమి చేసుకోలేరనే ఉద్దేశంతో ఈరోజు రెచ్చిపోయి మా అనుచరులపైన మా అబ్బాయిలపైన హత్య రాజకీయానికి హత్య రాజకీయానికి పాల్పడారంటే అదే చిప్పగిరిలో స్థానికులు లేకపోయింటే ఈరోజు చంపేసేవాళ్ళు కదన్నా.